అండి, ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. పూల్ మకానా యూజెస్ అయితే తెలుసుకున్నాం కదా. దీన్ని ఎలా అంటే స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఎలా వండుతారు, ఆరు నెలల నుండి పన్నెండు నెలల చిన్నారులకు ఎలా పెడతారు, అంటే వన్ ఇయర్ అబోవ్ పిల్లలకి ఎలా పెడతారో తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే ఒక పూల్ మఖానా కొద్దిగా తీసుకొని మనం నే నేతిలో అవసరం లేదండి, అంటే నేరుగానే మామూలుగా గ్యాస్ మీద పెనం పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. అది కచ్చా పచ్చాగా వేయించుకోవాలండి, ఎక్కువగా వేయించుకున్నామంటే మాడిపోతుంది. అయితే ఇలా వేయించుకున్న పూల మకానాన్ని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నట్లయితే దాన్ని మీకు సరిపడంత పిండి తీసుకొని మిగతాది ఎయిర్ టైన్ కంటెలు అంటే గాలి తగలని డబ్బాలో దాచుకున్నట్లయితే, అంటే ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడైనా కావాలి అనుకుంటే అప్పటికప్పుడు పిల్లలకి చేసి మన జావ మాదిరిగా పెడితే చాలా చాలా మంచిదండి. పిల్లలకి పెట్టినట్లయితే మంచిగా బరువు పెరుగుతారు. మీ పిల్లలు ఎవరైతే అంటే మోషన్ అవ్వట్లేదని బాధపడుతున్నారో, ఎందుకంటే పూల మొక్కలలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా అధికంగా ఉందండి. ఫైబర్ అధికంగా ఉంటే పిల్లలు అంటే మోషన్ ఫ్రీ అనేది ఖచ్చితంగా అవుతుందండి. పిల్లలకు అవ్వచ్చు, పెద్దలకు అవ్వచ్చు, ఎవరికైనా సరే మోషన్ అనేది ఫ్రీ అవుతుంది. ఖచ్చితంగా పిల్లలకైతే పెట్టండి. అయితే పూల మొక్కలని చూడండి, ఇలా మిక్సీ అయితే పట్టుకొని మీకు సరిపడంత అంటే వండేసి మిగతాదేమో గాలి తగలని డబ్బాలు అయితే స్టోర్ చేసుకోండి. అయితే చాలా చాలా మంచిగా వెయిట్ గెయిన్ అనేది అవుతారు. ఇది పక్కా అండి. చాలామంది, ఎందుకంటే నేను ఒక ఇన్స్టా పేజీలో మీకు ఆల్రెడీ ముందు చెప్పాను కదా, ఒక ఇన్స్టా పేజీలో అయితే నేను చూశాను, నాకు నచ్చింది. అంటే బేబీకి చేస్తే సరిపోతుంది కదా అంటే రకరకాలుగా నేను ఫుడ్స్ అనేవి పెడుతూ ఉన్నాను.
చాలా రకాల.
అలా ఫుడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయాలండి. ఓన్లీ మనం రైసే పెడుతున్నాం కదా అని అలా రైస్ పెట్టకూడదండి. క్యారెట్, బీట్రూటు, ఇంకా నట్స్, ఇంకా బాదం, ఇంకా జీడిపప్పు, ఇంకా కాజు, ఇంకా ప్రతిదీ కూడా వాళ్ళు తినే డైట్లో ప్రతిదీ కూడా విటమిన్స్, మినరల్స్తో కూడుకున్నటువంటి ఆహారం అయితే పిల్లలకి కొద్దిపాటి ఖచ్చితంగా పెట్టాలండి. చూడండి, ఒక టూ స్పూన్స్ అయితే నేను తీసుకున్నాను. టూ స్పూన్స్ తీసుకొని బాగా ఏంటంటే చూడండి దగ్గరికి అయినంత వరకు బాగా కలుపుకోవాలండి. లంప్స్ లేకుండా కలుపుకొని నెయ్యి అయితే కొద్దిపాటి వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మా బేబీ అయితే వద్దనకుండా తినేశాడు. చాలా చాలా బాగుంది. అయితే ఏదైనా ఈ ఫుడ్ నేను ట్రై చేద్దామని తీసుకున్నాను. ఒకవేళ వాడు తినకపోతే నేను అంటే ఆపేద్దాం అనుకున్నాను, కానీ హ్యాపీగా తింటున్నాడు ఫుడ్ అనేది. నాకు చాలా అయితే హ్యాపీ నేను తీసుకున్నందుకు. వాడు హ్యాపీగా తింటున్నాడు, నాకు చాలా చాలా హ్యాపీ. అయితే పూల్ మకానా యూజెస్ అయితే తెలుసుకున్నట్లే పిల్లలకు ఖచ్చితంగా పెట్టండి. పూల్ మకానాని ఈ విధంగా అయితే వండుతారు. చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఎవరైతే ఆ వీడియోని చూడట్లేదో ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే చూసే ముందు మనకి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. నెలలు దాటిన పిల్లలకైతే ఈ విధంగా పెట్టినట్లయితే చాలా చాలా మంచిదండి.
వన్ ఇయర్ దాటిన పిల్లలకి ఎలా అంటే నీటిలో నేరుగా వేయించి కొద్దిగా అంటే సాల్ట్, కొద్దిగా కారం వేసి ఇచ్చినట్లయితే హ్యాపీగా మన స్నాక్స్ రూపంలో ఇచ్చినట్లయితే పిల్లలు నేరుగా తినేస్తారండి. స్నాక్స్లా చేసుకుంటే చాలా చాలా మంచిది. దీన్నంట కొద్ది స్వీట్స్ రూపంలో కూడా తీసుకుంటారట, అంటే స్వీట్స్లో కూడా వేస్తూ ఉంటారట. ఇలా తినిపించినట్లయితే పిల్లల డైజెషన్ సిస్టమ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో.